Welcome to Leena talks. ఈరోజు మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. గ్రేవీగా ముందుగా ఆనియన్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు, కారం కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఉంచుకుని టమాటా కూడా యాడ్ చేసేసానండి. 2 పండు టమాటాలని గ్రేవీ కోసం చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసేసాను ఫ్రెండ్స్. దీనిలోకి ఇప్పుడు మటన్ కడిగి వేసుకున్నది వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసి ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మటన్ కాబట్టి నాకు కొంచెం సూపీగా కావాలి కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఉడకనిస్తాను కొద్దిసేపు. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చూసారు కదా, కొంచెం మసాలా పొడి దించేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారు కదా, మటన్ సూపీ గ్రేవీ కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.